నమస్తే, నేను మీ సతీష్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ లావాదేవీలకు సంబంధించినటువంటి వివరాల్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సమర్పించింది. అయితే ఆ సమర్పించినటువంటి ఫామ్ ట్వంటీ ఫోర్ ఏలో మాత్రం కొన్ని కీలకమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చినాయి. దానిపైన కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఏమిటి YCP ఖాతాలో చూపించినటువంటి ఆ లెక్కలపైన వస్తున్నటువంటి విమర్శలు కానీ అనుమానాల్లో ఎంతవరకు వాస్తవం ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి YCP ఏదైతే కనుక ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఫైల్ చేసేటువంటి ఆ రిటర్న్స్ ఉంటాయో అందులో ప్రధానంగా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు అంటే ఎన్నికలకి కొద్ది రోజుల ముందు మాత్రమే ఒకే నెలలో నాలుగు వారాలు ఆరో తారీఖు, అలాగే పన్నెండో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు ఈ నాలుగు డేట్లలో ప్రుడెంట్ ఎలక్టోరల్ ట్రస్ట్ అనేటువంటి ఒక సంస్థ నుంచి మొత్తంగా యాభై మూడు కోట్ల రూపాయలు YCP ఖాతాలోకి చేరినాయి. ఇక ఆ తర్వాత కూడా YCP నాయకులు అనేక మంది లక్ష డెబ్బై ఐదు వేలు లక్ష డెబ్బై ఐదు వేలు అని చెప్పి అక్టోబర్ పదిహేడో తారీఖున మాత్రమే పది పదిహేను మంది వరకు కూడా ఒకే రోజు వేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. కానీ ఈ ప్రుడెంట్ ఎలక్టోరల్ ట్రస్ట్ ద్వారా వచ్చినటువంటి యాభై మూడు కోట్ల రూపాయల పైన అనేక అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ముఖ్యంగా దీనికి మద్యం కుంభకోణానికి ఎక్కడైనా లింక్ ఉందా అన్నటువంటి అనుమానాలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. దీనిపైన మీ అబ్జర్వేషన్?
నిస్సందేహంగా ఈ ఏదైతే యాభై మూడు కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలోకి వచ్చినాయో, ఈ మధ్య ముంబై అతన్ని పట్టుకున్నారు కదా, ఖతారీ, అతనికి సంబంధించినటువంటి ఇలాంటి దాంట్లో సిద్ధహస్తుడు అతను. ఈ మద్యం కుంభకోణంలో వచ్చిన డబ్బులు ఎలక్షన్ల కోసం వాళ్ళు ఎంత వినియోగించాలనుకున్నారో అంతా వాళ్ళ అంటే ఏ ఏ చోటకు పంపించాలనుకున్నారో అవన్నీ కూడా చూసింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. రెండోది, వాళ్ళు అఫీషియల్గా చూపించాల్సింది ఉంటుంది కదా పార్టీ తరఫున, పార్టీ తరఫున చూపించడానికి సంబంధించిన ఇలాంటి సంస్థలన్నింటినీ ఎన్నుకున్నారు వాళ్ళు. దానికి ఈ డబ్బులు మాత్రమే పంపించారు, అందులో ఎలాంటి అనుమానమే లేదు. ఇది మద్యం కుంభకోణానికి సంబంధించింది. ఇంకా వెలుగు చూస్తాయి చూడండి మీరు కావాలంటే. ఈ ఒక్కదానితో కూడా ఆగదు, ఎందుకంటే మీరు అన్నట్టు ఒకే నెలలో అది ఎన్నికల ముందు నాలుగు పర్యాయాలు ఆరు నుంచి ఇరవై ఆరు దాకా వాళ్ళు యాభై మూడు కోట్ల రూపాయలు పంపించారు అంటే మామూలుగా సహజంగా ఎలా ఉంటుందంటే ఎన్నికలకు సంబంధించినంత వరకు వ్యాపార సంస్థలు కావచ్చు, లేదంటే రాజకీయ నాయకులతో సంబంధం ఉండి వాళ్ళ వ్యాపార భాగస్వాములుగా ఉన్న సంస్థలకు సంబంధించింది కావచ్చు, వాళ్ళు ఆ పార్టీకి ఇష్టమైన పార్టీకి ఇస్తారు.
ఇరవై ఆరో తారీఖు
కొంతమంది ఏంటంటే పెద్ద పెద్ద సంస్థలు ఇద్దరికి ఇస్తాయి, అది సర్వసాధారణం. కానీ మిగిలిన సంవత్సరాలు రాకుండా ఈ ఒక్క సంవత్సరం రావడానికి కారణం ఏంటి? ఇది ముఖ్యంగా దీన్ని బట్టి చూసుకోవాల్సిన అంశం. అంటే అతనే చెప్పాడు స్పష్టంగా, ఈ మద్యానికి సంబంధించిన డబ్బులు హవాలా రూపేణా ఎక్కడెక్కడ పంపించింది, లేకపోతే ఇట్లా వైట్ అమౌంట్ చేయడానికి ఎవరెవరి దగ్గర పంపించింది అనేది. మరి గతంలో శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో చెప్పారు ఏమని, నాలుగు వేల కోట్ల రూపాయలు దుబాయ్కి తరలింది అని చెప్పని.
ఈ మద్యం సంబంధించిన డబ్బులన్నీ. ఇలా అంటే ఈ ఇలాంటి వాళ్ళ ద్వారా బయటికి తరలిస్తే కొంత మళ్ళీ వాళ్ళకు వాళ్ళకు వచ్చేసి వాళ్ళ ద్వారా పార్టీకి రావటం, లేదంటే ఎవరైతే ఈయన చెప్తాడో వాళ్ళ మనుషుల ఖాతాలకి ఆ విధంగా పంపించే క్రమంలో భాగంగా ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అఫీషియల్గా అంటే వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి కమిషన్ ఇప్పటి వరకు ఈ మద్యం కుంభకోణంలో విచారణ దాని మీదే జరుగుతుంది, ప్రాథమికంగా దాని మీదే జరుగుతుంది.
ప్రాథమికంగా
అసలు ఈ మద్యం మీద ఎంత సంపాదించారు? ముప్పై రూపాయలు పడే మద్యం సీసాకి ఒక క్వార్టర్ బాటిల్కి నూట ఎనభై రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు దాకా అమ్ముకున్నారు కదా వీళ్ళు. అమ్ముకోవడం అంటే సరే దాన్ని బట్టి ఏదో జరుగుతూ ఉంటుంది. అసలు బిల్లులే లేకుండా
డిజిటల్ పేమెంట్స్ లేవు.
ఆరు వందల యాభై రెండు మద్యం దుకాణాల్లో అసలు డిజిటల్ పేమెంట్ అసలు బిల్లులే లేవు. నువ్వు చెప్పావు డిజిటల్ పేమెంట్ అనేది తర్వాత విషయం, అది మిగిలిన చాట. అసలు బిల్లులే లేవు. అక్కడ ఎన్ని అమ్మారు, ఎంత తీసుకున్నారు అనేది ఇంతవరకు లేవు. మరి అంటే ఎందుకు వాళ్ళు చూపించలేదు అది? ఆ లెక్కలన్నీ ప్రభుత్వానికి చెప్పాలి కాబట్టి ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఇందాక నేను చెప్పినట్టు తక్కువ తక్కువ నూట ఎనభై రూపాయలు అంటే నూట యాభై రూపాయలు ఒక మద్యం సీసా మీద వాళ్ళకి డబ్బులు వస్తాయి అంటే దాని మీద ఎన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించుకున్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఈ ఆరు వందల యాభై రెండు మద్యం దుకాణాల గురించే చూసుకుందాం మనం. మిగిలిన దానికంటే ఆ లాభం అనేది రేటు మీద ట్యాక్సులు పడితే వాళ్ళకి అసలైన కంపెనీకి వచ్చేదానికి అంత ఉండదు కాబట్టి తక్కువ వస్తుంది వాళ్ళకి లాభం. కానీ ఇక్కడ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి కానీ జిఎస్టీకి కానీ చెల్లించకుండా, అంటే కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఎక్సైజ్ డ్యూటీ వేస్తుంది కదా, వీళ్ళకి సంబంధం లేకుండా అటు కేంద్రానికి సంబంధం లేకుండా వాళ్ళు ఎంత సంపాదించారో ఆలోచించుకోండి. మరి ఆ డబ్బులన్నీ ఏదో ఒక రూపేణా పార్టీకో దానికి సంబంధించిన వ్యక్తులకో, మిథున్ రెడ్డికో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికో, లేకపోతే వాళ్ళు చూపించిన వ్యక్తులకు, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డికో, వీళ్ళందరికీ బదలాయింపు కా జరగాల్సిందే కదా. వాళ్ళ ద్వారానే కదా అంతిమంగా అసలైన వ్యక్తుల దగ్గరికి అది వెళ్ళేది, అసలైన వ్యక్తుల దగ్గరికి అది వెళ్ళేది. కాబట్టి ఈ విధంగా ఎంత సంపాదించారనేది కనుక మనం లెక్కలు చూసుకుంటా ఉంటే యాభై వేల నుంచి డెబ్బై వేల కోట్ల రూపాయల పైన అయితే కనపడతా ఉంది. అంటే పేద ప్రజల యొక్క బలహీనతల్ని ఆధారంగా చేసుకొని, అంటే మద్యం అనేది ప్రతి మనిషి కూడా ఆరోగ్యానికి మంచి పద్ధతి కాదు అది. కానీ ఆ వ్యసనాన్ని ఎప్పటి నుంచో కొనసాగుతోంది. ఇవాళ అదే అంతమైపోయేది కాదు, ఇప్పుడే కొత్తగా మొదలుపెట్టింది అయితే కాదు. మద్యపాన నిషేధం పెడదాం అన్నారనుకోండి, దొంగసారా కాయటం తయారు చేస్తారు, నాటు సారాన్ని తయారు చేసుకుంటారు, లేదంటే పక్క రాష్ట్రాల నుంచి తెచ్చుకుంటారు. సర్వసాధారణం అయిపోయింది. దీనికంటే కూడా దీన్ని ఏ విధంగా కట్టడి చేయాలి అంటే ఒక రూట్ మ్యాప్ తయారు చేసుకొని కట్టడి చేయడం ఎవరెలా సాధ్యం కాదు, కానీ నియంత్రణ వరకు చేయొచ్చు, నియంత్రణ వరకు చేయొచ్చు. ఇతను ఏం చేశాడు, నియంత్రణ చేస్తున్నానని చెప్పి చెప్పి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో తీసి ప్రభుత్వమే నడుపుతుందని చెప్పని, అప్పుడైతే ఎవరికి సమాధానం లేదు కదా. మామూలుగా టెండర్ల ద్వారా వచ్చిన డబ్బులన్నీ ప్రభుత్వ ఖజానాలకు వస్తాయి కదా.
అవి వస్తే వైట్ వైట్ అమౌంట్ చూపించాలి కదా. కాబట్టి అప్పుడు వీళ్ళకేం లబ్ధి చేకూరదు కదా. ఎట్లాగైతే ఎవరికి లెక్కలు చూపించే పని లేదు కదా, డిజిటల్ లావాదేవీలు లేవు, నువ్వు ఎంత అమ్మానంటే అంతే, దాని ప్రకారమే ట్యాక్స్ కడతావు, ప్రభుత్వానికి కావచ్చు కేంద్రానికి కావచ్చు, దాని ద్వారా వచ్చేది మాత్రమే కదా కట్టేది. ఈ లెక్కలు చూపించినవన్నీ వాళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోతాయి కదా. కాబట్టి దీంట్లో నాణ్యమైన మద్యం అంటారే, వాటికి సంబంధించిన అన్నీ కూడా ఆ బ్రాండులు ఆంధ్ర రాష్ట్రంలో లేకపోవడానికి కారణం ఏంటంటే ఈ ఒక్క రాష్ట్రం వాళ్ళకి కాదు కదా, వాళ్ళ భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో వాళ్ళ బ్రాండ్ అమ్ముడు పోతాయి. ఇక్కడ వీళ్ళ కమిషన్లు ఇచ్చి అమ్ముకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు కదా. మామూలుగా ఎంతో కొంత ఇస్తారు, కానీ వీళ్ళు కోరినంత వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళని రానియకుండా చేశారు. ఇక్కడ గమనించుకుంటే ఇక్కడున్న బ్రాండులు ఏ రాష్ట్రంలో లేవు. ఎందుకు లేవు? ఇవి నాసిరకం అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి దీన్ని వాళ్ళు ప్రోత్సహించట్లేదు. బయట ఉన్న బ్రాండ్లు ఇక్కడ తీసుకురారు, ఎందుకంటే వాళ్ళు వీళ్ళకి కమిషన్ ఇవ్వరు. ఈ విధంగా వాళ్ళు ప్రాణాంతకమైనటువంటి, అంటే వాళ్ళు కలపాల్సిన మోతాదుకు మించి స్పిరిట్ లాంటిది కలిపి స్పిరిట్నే తాగిచ్చారని అయితే నేనైతే భావిస్తున్నా. లేకపోతే అంతమందికి ఆ విధంగా అనారోగ్యం పాలవరు, అంతమంది చనిపోరు. చాలా అంటే దాన్ని వీళ్ళు ల్యాబ్ టెస్టులు కూడా చేయించిన తర్వాత చెప్పారు కదా, ప్రాణాంతకమైనటువంటి రసాయనాలు దాంట్లో ఉన్నాయని చెప్పని. అంటే వాళ్ళు ఏ విధంగా చేశారనేది ఒక దృష్టిలో పెట్టుకోవాలి. అంటే డబ్బు కోసం వాళ్ళు టార్గెట్ పెట్టుకుంది కూడా అంతా నిరుపేదలే కదా. అలాంటి అంటే మద్యంలో సంబంధించి చీఫ్ లిక్కర్ అంటామే, దాన్ని సేవించేది కూడా వాళ్ళే కదా. పాప రోజువారీ కష్టపడి పనిచేసేవాళ్ళు, రిక్షా కార్మికులు, ఆటో కార్మికులు, కార్మికులు, కూలీనాలు చేసుకునే వాళ్ళే కదా. మిగిలిన వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు హై క్లాస్ తెచ్చుకుంటారు, తాగుతూ ఉంటారు. ఇక్కడ ఈ మధ్య నాకు వేరే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఏ బ్రాండ్ అయినా పేరు వాళ్ళదే కానీ మందు తయారు చేసి దాంట్లో ఇచ్చింది వాళ్ళే, అన్ని మందులు ఒకటే. అది ఎక్కువ డబ్బులు పెట్టి అవి ఎక్కువ వసూలు చేశారు, ఆ బ్రాండుల్లో కూడా ఏళ్ళ ముందే దాంట్లో కలిపి ఇచ్చారు అని చెప్పని కూడా చెబుతున్నారు. నిజమే కావచ్చు, ఎందుకంటే చేయగల సమర్థులే కాబట్టి, చేసి చూపించారు కాబట్టి వాళ్ళు నమ్మాల్సిన పరిస్థితి నిస్సందేహంగా ఉందని నేను భావిస్తున్నాను.
సార్, అయితే ఇక్కడ దీనిపైన ఇంకో ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా జరుగుతుంది. అదేమిటి అంటే అధికారం కోల్పోయిన YCP ఖాతాలోకి ఉబ్బడితప్పడిగా వచ్చి పడుతున్నటువంటి ఈ ఎలక్టోరల్ బాండ్స్, ఈ ఫండ్స్ విరాళాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి Jagan two point O అని చెప్పి రప్ప రప్ప అని కళ్ళు మూసుకుంటే మూడేళ్ళు గడిచిపోద్ది, మళ్ళీ మనమే రాజ్యం వెళ్తాము అని చెప్పి ఈ ప్రచారాలు జరుగుతున్న క్రమంలో YCP శ్రేణులకి ఒక అంటే ఉపశమనాన్నో ఒక ఊరటనిచ్చేలాగానో లేదా వాళ్ళలో ఉత్తేజాన్ని రేకెత్తించడానికి YCP సోషల్ మీడియానే ఈ ప్రచారం చేసుకుంటోంది. ఇదిగో ఇంత ఇంత డబ్బులు వస్తూ ఉన్నాయి, YCP ఇన్కమ్ ట్యాక్స్కి ఇచ్చిన దాంట్లో చూస్తూ ఉన్నాం కదా, పార్టీకి ఇన్ని విరాళాలు వస్తున్నాయంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు అని తమ పార్టీ శ్రేణుల్లో ఇలాంటి ప్రచారం చేసుకోవడానికి దీన్ని వాడుతున్నారు అన్న చర్చలు జరుగుతున్నాయి.
ఏసీసీ సిమెంటో, ఏషియన్ పెయింట్స్, లేకపోతే ఇన్ఫోసిస్, లేకపోతే రిలయన్సు, అంబానీయో ఆదానియో వాళ్ళ ఖాతాల్లోంచి వచ్చినాయి అంటే ఆహా నిజమే కావచ్చు అని చెప్పని మనం భావించవచ్చు. లేదు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపార సంస్థల నుంచి వచ్చినాయి అంటే నిజమే కావచ్చు, రేపు వీళ్ళు అధికారంలోకి వస్తున్నారని చెప్పిన వాళ్ళు విరాళాలు ఇచ్చారనుకోవచ్చు. ఇలాంటి విరాళాలు వచ్చినప్పుడు ఇప్పుడు మనం అనుకున్నట్టు ఈ మద్యం కుంభకోణం సంబంధించినవి ఇప్పుడు ఎక్కడున్నా వీళ్ళు పట్టుకుంటున్నారు కాబట్టి ఈ గొడవంతా లేకుండా పార్టీకి వచ్చిన విరాళాలుగా మనం భావిస్తే వాళ్ళ మనుషుల చేత వాళ్ళు వేయించుకుంటూ ఉంటారు. సహజంగానే జరిగే ప్రక్రియ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ ఊరు వెళ్ళినా కూడా పర్యటనకి అదే మూడు వేల మంది ఉంటారు, అదే మూడు వేల మంది ఉంటారు. మీరు కావాలంటే చూసుకోండి, స్థానికులు ఉంటారు. స్థానికులు లేకుండా అంటే అతనికి అభిమానులు లేరని కానీ లేకపోతే ఆ పార్టీకి అభిమానులు లేరని కానీ అది మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఉన్నారు వాళ్ళు. కానీ వాళ్ళు ఎంతమంది వస్తున్నారు? వీళ్ళు వచ్చేటప్పుడు ఇలా వీళ్ళు వచ్చేసి మొత్తం అక్కడ కనపడతా ఉంటే ఏ చిన్న పల్లెటూరుకి వెళ్ళినా కూడా మరి ఇంతమంది పోగైతే ఊరంతా నిండిపోయినట్టే ఉంటుంది కదా, ఓహో విరివిగా వచ్చారని చెప్పని భావిస్తారు. మరి విరివిగా వస్తే ప్రత్యేకంగా సెలెక్టెడ్గా అసాంఘిక శక్తులకు సంబంధించిన వాళ్ళనే మాత్రం ఎందుకు పరామర్శలకు వెళ్తున్నాడు, మిగిలిన సార్లకు ఎందుకు వెళ్ళట్లేదు? మరి ఆయన ప్రభుత్వం మీద కొన్ని కార్యక్రమాలు చేయమని చెప్పిన శ్రేణులకు పిలిపించాడు కదా, దాంట్లో ఎందుకు పాల్గొనట్లేదు, బలాన్ని ఎందుకు చూపించుకోవట్లేదు? వాస్తవంగా ఆ పార్టీ వాళ్ళు ఏ పార్టీలైనా ఇంతకు ముందులాగా పార్టీ మీద అభిమానం మీద వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అభిమానం ఉండా కూడా ఈరోజు పెరిగిన ఖర్చులను దృష్టిలో పెట్టుకొని వచ్చేవాళ్ళు తగ్గిపోయారు. ఆ ఎన్నికల సమయంలోనో లేదంటే ఒక ముఖ్యమైన ఏదైనా మహానాడు అట్లాంటిది వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీకి లేదంటే వేరే పార్టీలకి జనం వస్తారు. పవన్ కళ్యాణ్కి మాత్రం ఈరోజు స్వచ్ఛందంగా జనం వస్తారు. ఎందుకంటే అతను చిత్ర కథానాయకుడు కాబట్టి చూడాలనే అభిమానంతో యువతంతా అతని వెంట నడుస్తూ ఉంటారు. వీళ్ళు వచ్చేతలకి అధికారం కోల్పోయారు కాబట్టి ఇప్పుడు జనం కావాలి అంటే వాళ్ళు వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. మిగిలిన పార్టీలు కూడా అధికారంలో ఉన్న పార్టీలు శాసనసభ్యులు వాళ్ళు వాళ్ళు వాహనాలు పంపిస్తూ ఉంటే ఊరి నుంచి వస్తారు. సర్వసాధారణ అభిమానులే వస్తారు. అందుట్లో కొంతమంది ఏమైంది రేపు ఓటెత్తే ఎవరు చూస్తున్నారు, మనం కూడా వెళ్దామని చెప్పిన వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే నేను చూశాను చాలా సందర్భాల్లో. అలాగే ఈ మధ్య రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య పోలవరం పనులను చూడటానికి గ్రామాలకు బస్సులు పంపించేవాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ వాళ్ళకంటే కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది వెళ్ళి చూసి వచ్చారు. దుర్మార్గమైన పని ఏంటంటే చూసి వచ్చిన వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంది, ఏ పార్టీకి ఓటేయాల్సిన వాళ్ళు ఆ పార్టీకి ఓటేస్తారు. తటస్థులు ఉంటారు చూడండి, ముప్పై శాతం నలభై శాతము వాళ్ళు ఎటు కళ్ళు మొగ్గితే వాళ్ళు మాత్రమే అధికారంలోకి వస్తారు. అర్థమైందా? ఆ ముప్పై నలభై శాతం ఓటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద దృష్టి పెడితే ఏ ప్రభుత్వాలైనా వాళ్ళకి మేలు చేకూరిస్తే, శ్రేణులు కనుక కాపాడుకుంటే వాళ్ళ అధికారం చిరస్థాయిగా ఉంటుంది. ఇదే గుర్తు.